Friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా, ఉద్యోగ మరియు current affairs సంబంధించినటువంటి అంశాలు ఏమున్నాయి ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో మిత్రులందరూ కూడా దయచేసి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా దయచేసి లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ యొక్క వాట్సాప్ గ్రూపులలో ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. రేపు టీఎస్ ఎడ్సెట్ మరి పరీక్ష నిర్వహించనున్నారు. సో దీనికి సంబంధించినటువంటి అప్డేట్ చూసినట్లయితే ముప్పై మూడు వేల మంది దాదాపుగా ఈ యొక్క పరీక్షకు మరి అటెండ్ కాబోతున్నారనమాట. సో ఆ రెండేండ్ల బీఈడి కోర్సులో అడ్మిషన్ల కోసం మనకు గురువారం ఈ యొక్క పరీక్ష అయితే నిర్వహించనున్నారు. సో రెండు సెషన్లలో మార్నింగ్ ఒక సెషన్, ఆఫ్టర్నూన్ ఒక సెషన్ ఉండనున్నది. సో దీనికి సంబంధించినటువంటి అప్డేట్ అన్నమాట. నెక్స్ట్ చూసినట్లయితే దోస్తుకు యాభై ఆరు వేల రిజిస్ట్రేషన్లు వచ్చాయంట. రాష్ట్రంలోని డిగ్రీ కాలేజీలో ఫస్ట్ ఇయర్లో ప్రవేశాలు కల్పించేందుకు నిర్వహిస్తున్నటువంటి డిగ్రీ ఆన్లైన్ సర్వీసెస్ తెలంగాణ దోస్తుకు యాభై ఆరు వేల మంది విద్యార్థులు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఇక టెట్కు సంబంధించినటువంటి అప్డేట్ ఒకసారి చూసినట్లయితే మనకు tet పరీక్షకు మరి డెబ్బై తొమ్మిది శాతం హాజరయ్యారంట. రెండో రోజు మనకు tet పరీక్ష జరిగింది. దానికి అందులో భాగంగా seventy nine point six two శాతం మంది అభ్యర్థులు హాజరయ్యారు అన్నట్టుగా మనకు అధికారులు అయితే చెప్పడం జరిగిందనమాట. ఇక నెక్స్ట్ ముఖ్యమైనటువంటి అప్డేట్ చూసినట్లయితే ఐఏఎస్లే ఇన్ఛార్జీలు పది యూనివర్సిటీలకు వీసీలుగా నియమించినటువంటి ప్రభుత్వం. సో మంగళవారమే ముగిసినటువంటి రెగ్యులర్ వైస్ ఛాన్సలర్ల పదవీ కాలం వివాదాలు, ఆరోపణలతో వారిని కొనసాగించడంపై సర్కారు విముఖత. సో మనకి ఇక్కడ చూసినట్లయితే కొత్త వీసీల కోసం మరి సెర్చ్ కమిటీలు ఏర్పాటైన ముందుకు పడని అడుగు. లోక్సభ ఎన్నికల కోడులో ఎన్నికల కోడ్ నేపథ్యంలో నియామకాల్లో జాప్యం, వైస్ ఛాన్సలర్ల పోస్టుల కోసం మనకు భారీగా కొనసాగుతున్నటువంటి పైరవీలు అన్నట్లుగా ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. వర్సిటీల ఇన్ఛార్జి వీసీలుగా నియామకమైనటువంటి ఐఏఎస్లు ఇక్కడ మీరు చూడవచ్చు. సో ఏ యూనివర్సిటీకి ఎవరు నియామకం చేశారు ఏంటనేది ఇక్కడ మనం చూడవచ్చు అన్నట్టు. నెక్స్ట్ చూసినట్లయితే సర్కారు బడుల బాధ్యత మహిళా సంఘాల వంట ప్రతి స్కూలులో అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ, ఆ కమిటీల ఆధ్వర్యంలోనే అభివృద్ధి పనులు, ఇరవై ఐదు వేల లోపు పనులన్నీ కూడా కమిటీల అనుమతితోనే బడిబాట బాధ్యతలు కూడా అప్పగింత. సో ప్రభుత్వ పాఠశాలల్లో సరికొత్త విధానాలకు సర్కారు శ్రీకారం చుట్టింది. గవర్నమెంట్ బడులను మరి బాగు చేయాలనేటటువంటి లక్ష్యంతో అన్ని గ్రామాల్లో పాఠశాలలో మరి బాగోగులు చూసుకునేటటువంటి బాధ్యత మహిళా సంఘాలకు అప్పగించాలని నిర్ణయం తీసుకుంది. ఈ విధానాన్ని ఈ విద్యా సంవత్సరం నుంచే అమలు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఇందులో భాగంగా ప్రతి ప్రభుత్వ పాఠశాలలో అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీని ఏర్పాటు చేస్తారు. ఆ కమిటీలో ఆయా గ్రామాల మహిళా సంఘ సంఘం అధ్యక్షురాలు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ప్రతి తరగతి నుంచి ముగ్గురు విద్యార్థుల తల్లుళ్ళు కూడా ఉంటారనమాట. సో పేరెంట్స్ మా మదర్స్ కూడా ఉంటారు. ఇకపై మరి పాఠశాలలో జరిగే పనులన్నీ కూడా ఈ కమిటీల తీర్మానంతోనే చేపడతారు. ఇరవై ఐదు వేల లోపు ఖర్చయ్యే పనులన్నీ కూడా డైరెక్ట్గా ఈ కమిటీలే చేస్తాయన్నట్టుగా ఒక కొత్త పద్ధతి తీసుకురాక రాబోతున్నారు. సర్కారు బడుల బాధ్యత అయితే మహిళా సంఘాలకు అప్పగించబోతున్నారంట. ఇది ఒక అప్డేటు. నెక్స్ట్ చూసినట్లయితే జయ జయ హే తెలంగాణ కొత్త సొబగులతో మనకు ఆ రాష్ట్ర గీతం ఉండనున్నది. అంటే స్వల్ప మార్పులు చేస్తున్నారనమాట. దీంట్లో నిమిషంన్నర నిడివితో కుదింపు చేస్తున్నారు. జూన్ రెండున సోనియా సమక్షంలో అంకితం చేస్తారంట. ఎంఎం కీరవాణి అందెశ్రీతో సీఎం రేవంత్ భేటీ అయ్యి ఇదంతా దీని గురించి చర్చించడం జరిగిందనమాట. సో లిటిల్ బిట్ చేంజెస్ అయితే ఉండబోతున్నాయి. సో మనకు జయ జయ హే తెలంగాణ రాష్ట్ర గీతంలో ఇది ముఖ్యమైనటువంటి అప్డేటు. ఇక current affairs కి సంబంధించి చూసినట్లయితే ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ సో హెలికాప్టర్ ప్రమాదంలో మరణించారు. మీకు అందరికీ తెలిసిందే. ఆయన ప్రయాణిస్తున్నటువంటి హెలికాప్టర్ రెండు వేల ఇరవై నాలుగు మే పంతొమ్మిదిన తూర్పు అజర్బైజాన్ ప్రావిన్స్లో దట్టమైనటువంటి అటవీ ప్రాంతంలో కుప్పకూలింది. Iran Red Crescent Society May ఇరవైన మరి ప్రమాదం జరిగిన ప్రాంతాన్ని గుర్తించింది. ఆయనతో పాటు విదేశాంగ మంత్రి హొస్సేన్ అమీర్ అబ్దుల్లా హియన్ అరవై సంవత్సరాలు ఆయన కూడా మృతి చెందారు. రైసీ రెండు వేల ఇరవై ఒకటిలో ఇరాన్ అధ్యక్షుడిగా ఎన్నిక కావడం అయితే జరిగిందనమాట. నెక్స్ట్ చూసినట్లయితే ఎస్ మరొక ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్ ఇది. కాలిఫోర్నియాలోని సాక్రామెంటో సుపీరియర్ కోర్టు జడ్జిగా తెలుగు మహిళ జయా బాడిగా నియమితులయ్యారనమాట. సో తెలుగు రాష్ట్రాల నుంచి ఈ పదవికి ఎంపికైనటువంటి తొలి మహిళగా ఈమె గుర్తింపు పొందారు. ఈమె ఆంధ్రప్రదేశ్లోని విజయవాడలో మరి జన్మించడం అయితే జరిగిందనమాట. నెక్స్ట్ చూసినట్లయితే ఎస్ నిన్న కూడా చెప్పాము మనం దీప్తి గురించి. ప్రపంచ పారా అథ్లెటిక్స్లో ఛాంపియన్షిప్లో మరి జీవాంజీ దీప్తి బంగారు పతకం మరి నెగ్గిందనమాట. రెండు వేల ఇరవై నాలుగు మే ఇరవైన కోబే అంటే జపాన్లో గల మరి అక్కడ జరిగినటువంటి మహిళల టీ ట్వంటీ నాలుగు వందల మీటర్ల పరుగును Deepti fifty point fifty five point zero seven సెకండ్లలో పూర్తి చేసి మొదటి స్థానంలో నిలిచిందనమాట. రెండు వేల ఇరవై మూడులో ప్యారిస్లో Brenna Clark fifty five point one two seconds ఆమె అమెరికా అనమాట. సో ఆ యొక్క నమోదు చేసినటువంటి రికార్డును అధిగమించిందని ఇక్కడ గమనించగలరు. నెక్స్ట్ చూసినట్లయితే ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో భారత ఆర్థిక వ్యవస్థ సిక్స్ పాయింట్ సిక్స్ శాతం వృద్ధి చే వృద్ధి రేటును నమోదు చేయవచ్చు అని చెప్పేసి మూడీస్ రేటింగ్స్ అంచనా వేసిందనమాట. వచ్చే ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సిక్స్ పాయింట్ టూ శాతంగా మరి వృద్ధి మరి నమోదు కావచ్చు అని చెప్పేసి పేర్కొందనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి సమాచారం. సో వీడియోని తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. Thank you very much.